సుగంధదేవి, అతిథులు రావడం మొదలైపోయింది. వంటకాలు సిద్ధం అవడానికి ఎంత సమయం పడుతుంది?
నేను పాయసం చేసేశాను. మిగతా వంటకాలు కూడా నేను చాలా త్వరగా చేసేస్తాను. మీరు కంగారు పడకండి.
ఓహో, ఇప్పుడు ఈమె దృష్టి ఎలా మళ్లించాలి? మీరు కూరల్లో వేయడానికి మసాలాలు నూరారా?
మసాలా ఉంది. 3 రోజుల క్రితమే శారదక్క మసాలా సిద్ధం చేశారు. వంటకాల్లో వాడడానికి అది సరిపోతుంది.
3 రోజుల క్రితం నూరిన పాచి మసాలానా? శివ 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 శివ, మీరు పరువు తీసేస్తారు. మహారాజు, గురుదేవులు, దర్బారు జనులందరూ కూడా వస్తున్నారు.
మీరు కంగారు పడకండి. ఈ పిండి కలపడం అయిపోగానే నేను తాజాగా మసాలా కూడా ఏర్పాటు చేస్తాను.
ఇదిగో, మీకు తెలియదనుకుంటా, కూరలు ఉడకడానికి ముందు అందులో మసాలా వేయడం జరుగుతుంది.
కూరైతే ఉడికిపోయింది. కూర త్వరగా ఉడకడానికి నేను అందులో ఉప్పు వేశాను. ఉప్పు వేస్తే కూర త్వరగా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత నేను అందులో మసాలాతో తాలింపు వేస్తాను. దానివల్ల కూర ఇంకా రుచిగా తయారవుతుంది.
తను చెప్పిందైతే నిజమే. దుర్గమ్మ, ఈరోజు నేను అందరి ముందు అవమానపడబోతున్నానే.
లేదు లేదు, అలా జరగదు. నేనిప్పుడే మసాలా సిద్ధం చేస్తాను.
దుర్గమ్మ, క్షమించు, ఇది సరికాదని నాకు తెలుసు. కానీ సుగంధాదేవికి నా మీద ఉన్న ఆకస్మిక ఆకర్షణని అంతం చేయడానికి ఇలా చేయడం అవసరం.
ప్రణామాలు.
నా సోదరుడు కృష్ణతో పాటే కూర్చుంటాను.
ప్రణామాలు.
ప్రణామాలు. భాస్కర్ ఎక్కడున్నాడు?
రండి రండి రండి.
ఎలా ఉన్నావు భాస్కర్?
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు.
ప్రణామాలు భానుమతి గారు.
ఎందుకలా అరుస్తున్నారు? నాకేమన్నా చూడనుకుంటున్నారా?
లేదు, అలా అనడం లేదు. నాకు గట్టిగా మాట్లాడే రోగం ఉంది.
ఏంటో ఇది, పండిత రామకృష్ణ ఆహ్వానం పలికారు, కానీ కూర్చోవడానికి ఏర్పాట్లు లేవు.
గురువుగారు అక్కడ కూర్చోకండి.
ఎందుకు కూర్చోవద్దు?
గురువర్య,
ధనిమణి వెళ్ళండి.
గురుగారు, లేవండి, జాగ్రత్త.
అయ్యో లేపండి రా గాడిదలారా, లేపండి.
కూర్చోమని చెప్పారు, పడుకోమని కాదు.
అయ్యో చచ్చాను రా నేనా.
జాగ్రత్త జాగ్రత్త.
అందుకే కూర్చోవద్దని నేను చెప్తుంటే మీరే కూర్చున్నారు.
గురుదేవా, మీరు బానే ఉన్నారు కదా? ఎక్కడ దెబ్బలు తగలేదు కదా? కొంచెం కొంచెంగా తగిలాయి.
గురువుగారు తప్పించుకున్నారు.
మహామంత్రి గారు, రామకృష్ణ పండితులు ఎక్కడా? అందరినీ ఆహ్వానించి వారే కనిపించట్లేదు.
మహారాజా, వారు వంటగదిలో వంటకాలు సిద్ధం చేయిస్తున్నారు. నేను ఇప్పుడే పిలుచుకుని వస్తాను.
ఆలస్యమైపోయింది, క్షమించండి క్షమించండి, ఆలస్యమైపోయింది. ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు పండిత రామకృష్ణ.
మహారాణులరా, గురుదేవ, మంత్రివర్య, అలాగే సమస్త దర్బారుగణం, మీ అందరికీ నేను నా ఇంట్లోకి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాను. మీరందరూ విచ్చేసి నన్ను అలాగే నా కుటుంబాన్ని కృతార్థులను చేశారు. నాకు కేవలం మరికొంత సమయం ఇవ్వండి, నేను ఇప్పుడే భోజనం ఏర్పాట్లు చేసేస్తాను. అప్పటి వరకు మీరందరూ ఇక్కడే కూర్చోండి.
కుర్చీలైనా సరిగ్గా ఉండొచ్చు కదా.
మహారాజా, మహారాణి గారు, మీ అందరికీ ఒక విషయం తెలిస్తే చాలా సంతోషపడతారు. ఈరోజు భోజనంలోని వంటకాలన్నీ సుగంధాదేవే తయారు చేశారు.
అద్భుతం అద్భుతం.
సుగంధ, మీకు పాకశాస్త్రం మీద ఆసక్తుందా? నాకు తెలియనే లేదు. మీరు నా దగ్గరికి రండి, నేను మీకు రుచికరమైన వంటకాలు చేయడం నేర్పిస్తాను.
తప్పకుండా మహారాణి తిరుమలమ్మ గారు.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
గురుగారు, రామకృష్ణ పండితులు గారి కుటుంబం సుగంధాదేవిని అంగీకరించారని నాకు అనిపిస్తుంది.
ఇక మీరు ఎప్పట్లాగే ఏం కష్టపడకుండా రామకృష్ణ పండితులకి లాభం చేకూర్చారు.
మీరే చూస్తుండండి, ఇక రామకృష్ణ పండితునికి సుగంధాదేవి రెండవ భార్య అయ్యే తీరుతుంది.
ఇక అలాగే రామకృష్ణ పండితులు తమంతట తామే సుగంధాదేవి యొక్క అపార ధన సంపదకి యజమాని అయిపోతారు. గురుదేవా, ఆలోచించండి.
గురువుగారు ఏదో ఆలోచిస్తున్నారు.
నా ఉపాయాలన్నీ వ్యర్థమైపోయాయి. నేను పండిత రామకృష్ణుని ఇంట్లో విధ్వంసం కోసం ఎదురుచూస్తున్నాను. కానీ ఇక్కడేమో సన్నాయి మేళం మోగించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. సుగంధాదేవితో వివాహం తర్వాత పండిత రామకృష్ణ సుగంధాదేవి యొక్క మొత్తం సంపదకి యజమాని అయిపోతాడు. దానికి తోడు మహారాజుకి చుట్టం కూడా అయిపోతాడు. కానీ నేను ఏమాత్రం అలా జరగనివ్వను, అస్సలు జరగనివ్వను.
గురుదేవా,
ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు.
రామకృష్ణ పండితులు గారు, మీరు కూడా వెళ్ళి ఆసీనులు కండి.
మీరే ఆసీనులు కండి సుగంధాదేవి. బహుశా మీరు మర్చిపోయినట్టున్నారు, మీరు కూడా ఈ ఇంట్లో అతిథి మాత్రమే.
చూడండి, సుగంధ ఇప్పుడు అతిథి కాదు, తనిప్పుడు నాకు చెల్లెల్లాంటిది.
శారద ఈరోజు సుగంధాదేవి తరపున ఎందుకింతలా మాట్లాడుతుంది?
పండిత రామకృష్ణ నిజం చెప్తున్నారు. సుగంధాదేవి ఈ కుటుంబంలో భాగం కాదు.
నిజమే, సుగంధాదేవి ఈ కుటుంబంలో భాగం కాదు.
అయితే మహారాణి చిన్నాదేవి నిజం చెప్తున్నారు.
పండిత రామకృష్ణుల వారు చూడండి, తప్పుగా అనుకోకండి. బయట ఆ నోట ఈ నోట అందరూ అనుకుంటున్నారు అది మీరు సుగంధాదేవి గారిని రెండో వివాహం చేసుకోబోతున్నారని. ఈ మాట నిజమేనా?
ఏమిటి ఇది?
మీరేం మాట్లాడుతున్నారు కోత్వాల్ మహాశయ? శారద ఉంటుండగా అసలు నేను రెండో వివాహం ఎలా చేసుకోగలను?
మీరేమంటున్నారు రామకృష్ణ పండితులు గారు?
భానుమతి గారు, నేను అనేది ఏంటంటే నాకు మొదటే వివాహం అయిపోయింది. మరి శారద ఉంటుండగా నేను రెండో వివాహం ఎందుకు చేసుకుంటాను?
కానీ శారద అనుమతిస్తే అప్పుడు చేసుకోవచ్చు కదా.
అసలు మీరు ఏం మాట్లాడుతున్నారండి? అయినా శారద అటువంటి అనుమతి ఎందుకు ఇస్తుంది?
అదిగో శారద ఇంకా అమ్మ అనుమతిచ్చేశారు.
రామకృష్ణ పండితునికి అనుమతి దొరికేసింది. కానీ రుచికరమైన భోజనం తినడానికి మాకెప్పుడు అనుమతి లభిస్తుంది?
భోజనం ప్రారంభించండి.
అవును మహారాజా.
పిల్లలు మొదలు పెట్టండి, మొదలు పెట్టండి.
రామా, నాకెందుకో అనిపిస్తుంది నీ విషయంలో ఏదో జరగరాంది జరిగింది. అది నీకు కూడా తెలియడం లేదు.
దుర్గమ్మ, అసలు ఏం జరుగుతుంది? నేనేమీ కలగండం లేదు కదా? శారదా, శారదా, నువ్వు అందరితో ఎందుకు చెప్పలేదు? నువ్వు ఎటువంటి అనుమతి? శారదా, నేను అడుగుతున్నాను కదా, నువ్వు రెండో వివాహానికి అనుమతి.
అత్తయ్య, ఈ ఆభరణాలన్నీ కూడా సుగంధ చెల్లెమ్మిచ్చింది.
భగవంతుడా, ఇప్పుడు అర్థమైంది, నువ్వు రెండో వివాహానికి అనుమతి ఇవ్వలేదు. చెప్పాలంటే నువ్వు ఈ ధనానికి బదులుగా నన్ను విక్రయించేశావా? నువ్వు నన్ను సుగంధదేవికి అమ్మేశావా?
అయితే ఏంటి, ఇందులో ఆశ్చర్యపడాల్సిన అవసరం ఏముంది? నేను మీ అర్ధాంగిని, అంటే మీ శరీరం మీద సగం హక్కు నాది. అయినా నేను నా సగం హక్కు మరొకరితో పంచుకుంటే అందులో మీకు ఏ అభ్యంతరం ఉంటుంది చెప్పండి? ఒకవేళ సుగంధ మీకు భార్య అయిందంటే నాకెంత విశ్రాంతి దొరుకుతుందో కదా. అయినా కూడా సుగంధ భాస్కర్ని గుండప్పని ఎలాగో చూసుకుంటుంది. దానికి తోడు అత్తయ్య కూడా సేవ చేస్తుంది కదా అత్తయ్య?
అయ్యో, నువ్వేంటి ప్రతిదానికి తల ఊపుతున్నావు? అమ్మా, మీరు కూడా అనుమతి ఇచ్చేశారా ఏంటి?
అనుమతి ఇవ్వడానికి నేనెవర్ని? నువ్వు శారద భర్తవి. తన ఇష్ట ప్రకారం తను ఏం కావాలంటే అది చేసుకుని తీరుతుంది. నా పనేంటంటే ఒక్కటే, నేను కేవలం ఒకటే చూసుకోవాలి, నువ్వు నీ స్త్రీ విషయంలో పద్ధతిగా ఉంటున్నావా లేదా అని. నేను చెప్పేది ఒళ్ళు దగ్గర పెట్టుకుని విను. నువ్వు సుగంధని చాలా ఏడిపించావు. మళ్ళీ ఇంకోసారి అలా చేశావంటే నిన్ను. స్వచ్ఛమైన బంగారు ఆభరణాలా అత్తయ్య?
మతిపోయినట్టుంది మీ ఇద్దరికీ, మతిపోయినట్టుంది.
నేనేం చేసినా మిమ్మల్ని పరీక్షించడానికి చేస్తున్నాను. నాకు చూడాలనుంది, ఒకవేళ మీరు రెండవ వివాహం చేసుకోవడానికి స్వేచ్ఛ పొందితే అప్పుడు మీరు రెండవ వివాహం చేసుకుంటారా లేదా అన్నది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. నాకు మీ మీద ఉన్న నమ్మకం నిజమేనా లేక అబద్ధమా?
ఇదేం వేళాకోళం? అసలు ఒక భార్య తన భర్త విషయంలో అలా ఎలా చేయగలదు? శారద కొద్దిపాటి బంగారు ఆభరణాల మీద అత్యాశతో నన్ను అమ్మేసిందా? బహుశా వేళాకోళం చేస్తుందేమో. అంటే నేను సరిగ్గా అర్థం చేసుకున్నాను. నువ్వు నాతో వేళాకోళం చేస్తున్నావు కదా.
పండిత రామకృష్ణ, నేను మీకు చెప్పాను కదా, నేనొక్కసారి నిర్ణయించుకున్నానంటే అది ఎట్టి పరిస్థితుల్లోనూ సాధిస్తాను. అయితే ఇప్పుడు మీరు నా భర్త అవ్వకుండా ఎవ్వరూ ఆపలేరు, స్వయంగా మీరు కూడా.
మీరు తప్పు చేస్తున్నారు సుగంధదేవి. సంబంధాలు ప్రేమతో ఏర్పడతాయి. అయినా ప్రేమ అపురూపమైనది. మీరు ఆ అపురూపమైన ప్రేమని ధనంతో కొనడానికి సాధ్యం కాని ప్రయత్నం చేస్తున్నారు.
ఓ, అయితే ఆ ఆభరణాలు చూశారా? వాటిని నేను శారదక్కకి అత్తయ్యకి బహుమతి రూపంలో ఇచ్చాను. ఇప్పుడు నేను మీ కుటుంబంలో భాగాన్నే. నా దగ్గర ఏమున్నా కానీ అదిప్పుడు ఈ కుటుంబపు సంపద. అయితే ఆ సంపదలోని కొద్ది సంపదని నేను శారదక్కకి ఇంకా అత్తయ్యకి ఇచ్చాను. నాకు కేవలం మీ ప్రేమ కావాలి. అయినా నాకు పూర్తి నమ్మకం, మన వివాహం తర్వాత మీరు నన్ను ప్రేమించి తీరుతారు.
మీరేం చేయాలనుకుంటున్నారో నాకంతా అర్థమవుతుంది.
మీరర్థం చేసుకోకపోతే మరెవరు చేసుకుంటారు? అయినా మీకంతా తెలిసినప్పుడు మరెందుకు కంగారు పడతారు? నా మీద నమ్మకం ఉంచండి, మన వివాహం తర్వాత అన్నీ సర్దుకుంటాయి.
సౌదామిని దేవి, అన్నింటికన్నా ముందు మీరు కాలితో ఈ కలశాన్ని పడేయండి. ఆ తర్వాత ఇందులో మీ కాలు పెట్టి లోపలికి ప్రవేశించండి.
సరే, నేను చేస్తాను.
ఆగండి! అయ్యో వరుణమాల, నువ్వేం చేస్తున్నావు? ఎందుకు చేస్తున్నావు? దేనికోసం చేస్తున్నావు?
స్వామి, నేను సౌదామిని దేవితో గృహప్రవేశం చేయిస్తున్నాను.
అవును, అయితే చేయొచ్చు.
ఎందుకంటే ఈ రోజు నుండి సౌదామిని దేవి నా చెల్లెలవుతుంది. ఇక త్వరలోనే మీ భార్య అయ్యి మనతో పాటే ఇక మనింట్లోనే నివసిస్తుంది.
వరుణమాల, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
అవును స్వామి, దాని మని మీకు ఇంకా సౌదామిని దేవికి మధ్య ఉన్న సంబంధం గురించి అంతా చెప్పారు.
గురుమాత చూడండి, గురువు గారు మమ్మల్ని ఎలా
పెద్ద పెద్ద కళ్ళతో భయపెడుతున్నారు.
నేను మీ ఇద్దరి సంగతి తర్వాత చెప్తాను. చూడు వరుణమాల, నాకు ఇంకా సౌదామినికి మధ్య ఏదైతే సంబంధం ఉందో అది గురువుకి శిష్యురాలికి ఉన్న సంబంధం లాంటిది. నువ్వు స్వయంగా సౌదామిని దేవి గారిని అడుగు. చెప్పండి సౌదామిని దేవి గారు, నేను నిజం చెప్తున్నాను కదా?
అది అది
స్వామి, ఆ అవసరం ఏమీ లేదు. మీకు సౌదామిని దేవికి సంబంధం ఉన్నా లేకపోయినా మీరు నాకే కాదు, మొత్తం లోకానికే స్వామి. అందుకే నాకు ఏ అభ్యంతరం ఉండదు. కావాలంటే మీరు ఒక్క స్త్రీతో సంబంధం పెట్టుకోండి, లేక 1000 మందితో పెట్టుకోండి. అదే కదా మీ లీల.
అయ్యో లేదు,
రామకృష్ణ పండితులు రెండో వివాహం చేసుకుంటున్నప్పుడు మరి మీ అభ్యంతరం ఏంటి?
చేసుకోవడం లేదు. నేను నా దివ్య దృష్టితో తెలుసుకున్నాను, పండిత రామకృష్ణ రెండవ వివాహం అస్సలు చేసుకోరు.
కానీ రామకృష్ణ పండితులు రెండవ వివాహం చేసుకుంటున్నారన్న విషయం అందరికీ తెలుసు. పైగా ఇది నిన్న భోజనాల్లో ప్రకటించారు కదా.
అయితే అది నిన్నటి విషయం, నేను వర్తమానం గురించి మాట్లాడుతున్నాను. పండిత రామకృష్ణ రెండవ వివాహం చేసుకోవడం లేదు. నీకు నా మాటల మీద నమ్మకం కలగడం లేదా? అయితే పద పద, నువ్వు స్వయంగా చూద్దు గాని పద.
పదండి.
వెళ్దాం.
పండిత రామకృష్ణ, నేను నిన్ను రెండవ వివాహ ఘట్టంలో ఇరికించి నీ కుటుంబానికి శాంతి భంగం కలిగించాలనుకున్నాను. కానీ నీ కుటుంబం సుగంధాదేవిని అంగీకరించి నా జీవితాన్ని అశాంతి పాలు చేశారు. పండిత రామకృష్ణ వివాహం చేసుకోకుండా నేను ఆపి తీరాలి. లేకపోతే నా వివాహం సౌదామిని దేవితో జరిగిపోతుంది. పైగా ఇది నా పదవికి అంత ఉపయోగకరం కూడా కాదు. ఖచ్చితంగా నేను ఏదో ఒకటి చేసి తీరాలి. ఏం చెయ్యాలి?
ఏ ఆయ్. భాస్కర్, నువ్వు నాన్నతో పాటు ఆడుకుంటావా?
ఏంటి నాన్న, ఈరోజు ఉదయాన్నే నా మీద ప్రేమ పొంగిపోతుంది. తప్పకుండా దీని వెనకాల ఏదో కారణం ఉండే ఉంటుంది.
ఏ గుండప్ప, నువ్వీరోజు గురుకులానికి వెళ్ళడానికి తయారవ్వలేదా?
లామా, ఈరోజు గురుకులానికి సెలవు.
ఏ కారణంగా?
అదైతే నాకు తెలీదు. ఆ లామా, నా మిత్రులతో కలిసి ఆడుకోవడానికి బయటకు వెళ్ళినా?
వెళ్ళు. ఇదిగో చూడు, మీ అమ్మ కూడా వచ్చేసింది. ఇక కొద్ది సమయం మీ అమ్మతో కూడా గడుపు. తర్వాత నువ్వు మీ కొత్త అమ్మా నాన్నల నుండి అనుమతి తీసుకుంటేనే మీ అమ్మని కలిసే అవకాశం లభిస్తుంది.
కొత్త అమ్మా నాన్న?
అవును శారద, నువ్వు నాతో ఏ విధంగా వ్యాపారం చేశావో నేను భాస్కర్తో కూడా వ్యాపారం చేశాను. ఇక భాస్కర్ గురించి కంగారు పడ్డం మానేసేయ్. అలాగే బంగారు నాణాలు లెక్క పెట్టడం గురించి ఆలోచించు. మన భాస్కర్కి బదులుగా మనకి లభించబోతున్నాయి.